Hello everyone, Shyam Institute welcomes you all the aspirants of S I and police constable. ఇక్కడ మనం కెమిస్ట్రీకి సంబంధించినటువంటి ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు మనకు ఎస్ఐ constable నోటిఫికేషన్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే మన కెమిస్ట్రీని ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఏ అంశాలపైన ఎక్కువ ప్రాధాన్యతనిస్తే మనం ఎక్కువ మార్కులు స్కోర్ చేయవచ్చు అన్న అంశాన్ని గనక మనము మాట్లాడితే, ఫస్ట్ constable విషయానికి వచ్చినట్లయితే కెమిస్ట్రీ బ్లూ ప్రింట్ అయితే రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లలో, ప్రిలిమ్స్ మెయిన్స్ క్వశ్చన్ పేపర్లలో వచ్చిన క్వశ్చన్లను చూసినట్లయితే మనం మన సిలబస్ని ఎనిమిది చాప్టర్లుగా విభజించుకుంటే మనకు ప్రిలిమ్స్ రెండు వేల పదహారు constable ప్రిలిమ్స్లో తొమ్మిది క్వశ్చన్లు, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్లో ఏడు క్వశ్చన్లు వచ్చాయి. అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో కూడా మనము దాదాపుగా ఒక ఎనిమిది నుండి తొమ్మిది బిట్లను మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు ప్రిలిమ్స్లో. మరి మెయిన్స్లో మనకు ఏడు మార్కులు ఏడు మార్కులు వచ్చాయి రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది. నో ఇక్కడ మనకు ప్రిలిమ్స్లో మనం ఎనిమిది నుండి తొమ్మిది మార్కులు రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై మూడుకు జరుగుతున్నటువంటి ఎగ్జామ్లో మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు. అయితే ఏ చాప్టర్లను ప్రధానంగా చదవాలి అంటే మనకు రెండు వేల పదహారు రెండు వేల పద్దెనిమిది ప్రీవియస్ పేపర్ కనుక జాగ్రత్తగా పరిశీలిస్తే పరమాణు నిర్మాణం, మూలకాల వర్గీకరణ నుంచి మూడు బిట్లు, అలానే మన రెండు వేల పద్దెనిమిదిలో రెండు బిట్లు, పదహారు పద్దెనిమిదిలో అంటే చాప్టర్ నుండి ఖచ్చితంగా క్వశ్చన్స్ వస్తున్నాయి. అంటే ఈసారి కూడా రెండు ప్లస్ బిట్స్ రావచ్చు, టూ ప్లస్ బిట్స్. లోహాలు అలోహాల నుంచి ఒక బిట్ని మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు, ఆమ్లాలు క్షారాల నుండి ఒక బిట్ని. అలానే మనకు ఇక్కడ మనకు నిత్య జీవితంలో రసాయన శాస్త్రం యొక్క పాత్ర ప్రిలిమ్స్లో రెండు మార్కులు ఒక మార్క్, అంటే ఈసారి కూడా ఖచ్చితంగా ఇందులోకించి రెండు మార్కులను ఎక్స్పెక్ట్ చేయవచ్చు. పాలిమర్ నుంచి ప్రతిసారి ఒక బిట్, ఈసారి కూడా ఒక బిట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే ఇక్కడ three four five six seven plus eight marks వస్తాయి దాదాపుగా. ఇక్కడ మనకు చూసినట్లయితే ఈ పరమాణు నిర్మాణంలో అలానే మూలకాల వర్గీకరణ ఈసారి జేఎన్టీయూ కండక్ట్ చేస్తుంది కాబట్టి ఎక్కువగా సైన్స్కి సంబంధించినటువంటి అంశాలను ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. అంటే పరమాణు నిర్మాణం, రసాయన బంధం, ఆవర్తన పట్టిక లాంటి మూలకాల వర్గీకరణ లాంటి చాప్టర్లు టూ ప్లస్. అలానే పాలిమర్లు ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది పాలిమర్ల నుండి, పరమాణు నిర్మాణం, మూలకాల వర్గీకరణ నుండి. ఎందుకంటే సైన్స్కి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి మనం మనము ఈసారి ఊహించవచ్చు. అలానే మనకు అంటే నెక్స్ట్ ఇక్కడ పరమాణు నిర్మాణం, మూలకాలు వర్గీకరణలో రుణ విద్యుదాత్మకత క్రమాలు, అయనీకరణ శక్తి తగ్గే క్రమం, అలానే మనకు సమ ఎలక్ట్రానిక్ శ్రేణి, అలానే ఉపపరమాణు కణాలు లాంటి అంశాలను అధ్యయనం చేయాలి ప్రధానంగా. నెక్స్ట్ అలానే లోహ సంగ్రహణ శాస్త్రం, లోహాలు అలోహాల నుండి మనకు ప్రధానంగా వివిధ లోహాలు వాటి ఖనిజాలు, అలా నెక్స్ట్ మిష్ అలానే మిశ్రమ లోహాలు వాటి యొక్క ఉపయోగాలు, ఈ రెండు, అలానే లోహాలు సంగ్రహణ విధానాలు అలా చదవాలి ఈ చాప్టర్లో. నెక్స్ట్ ఆమ్లాలు క్షారాల్లో ప్రధానంగా పీహెచ్ విలువలపైన, అలానే తటస్థ లవణాలపైన, అలానే లవణాలు వివిధ లవణాలు సంబంధించినటువంటి చదవాలి ఆమ్లాలు క్షారాల్లో. నెక్స్ట్ నిత్య జీవితంలో రసాయన శాస్త్రం యొక్క పాత్ర రెండు బిట్లు అనుకుందాం దాదాపుగా. ఈ ఈ ప్రధానంగా ఇది వాతావరణ పొరలో వాటి సంబంధించిన సమాచారం, అలానే మనకు కాలుష్యం అంటే ఏంటి, కాలుష్య కారకాలు రకాలు, అలానే మనకు మనకు ఆమ్ల వర్షం అంటే ఏంటి, భూగోళం వేడెక్కడం, హరిత గృహ ప్రభావం అంటే ఏంటి, ఓజోన్ పొర క్షీణించడం, రైట్, నీటి కాలుష్యం లాంటి కొన్ని పర్యావరణ సమస్యలకు సంబంధించినటువంటి హరిత రసాయన శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలను ఈ చాప్టర్లో చదువుకుంటే మన ప్రిలిమ్స్లో వచ్చే మార్కులను మనము ఎక్కువగా వచ్చే మార్కులను మనం స్కోర్ చేయవచ్చండి. ఆ విధంగా ఈసారి జ మనకు జనవరిలో రెండు వేల ఇరవై మూడులో జరగబోతున్నటువంటి మన constable ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ని మనము ఎక్కువ మార్కులు స్కోర్ చేయడానికి మనకు ఉపయోగపడతాయి ఈ చాప్టర్లో. అయితే మనకి ఇక్కడ నా ఇది constable కి సంబంధించింది. అదే ఎస్ఐ సంబంధించినట్టు కనుక చూసినట్లయితే రెండు వేల పదహారు ప్రిలిమ్స్లో ఆరు మార్కులు, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్లో ఏడు మార్కులు, అంటే ప్రిలిమ్స్లో ఆరు నుండి ఏడు మార్కులు. ఈసారి రెండు వేల ఇరవై మూడులో జరిగే ప్రిలిమ్స్లో కూడా మనం దాదాపుగా ఆరు నుండి ఎనిమిది మార్కుల వరకు ఎక్స్పెక్ట్ చేయవచ్చు ప్రిలిమ్స్ ఎగ్జామ్స్లో. మెయిన్స్లో చూసినట్లయితే రెండు వేల పదహారు మెయిన్స్లో పద్నాలుగు బిట్లు, టూ థౌజండ్ ఎయిటీన్లో చూస్తే టెన్ బిట్స్. అంటే ఇక్కడ ప్రిలిమ్స్ కన్నా మెయిన్స్లోనే ఎక్కువ బిట్స్ కెమిస్ట్రీ నుండి అడుగుతున్నారు అని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు ప్రిలిమ్స్లో ఏడు నుండి ఎనిమిది బిట్లు. ఇప్పుడు ఈసారి జేఎన్టీయూ కండక్ట్ చేస్తుంది కాబట్టి సైన్స్కి సంబంధించినటువంటి అంశాలు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక్కడ పరమాణు నిర్మాణం, మూలకాల వర్గీకరణ, ఇక్కడ ప్రిలిమ్స్లో చూస్తే రెండు బిట్లు, మూడు బిట్లు. ఈసారి కూడా టూ ప్లస్ బిట్స్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఇందులో ప్రధానంగా సేమ్ అండి, రుణ విద్యుదాత్మకత విలువలు, అలానే మనకు అయనీకరణ శక్తి విలువలు, అలానే మనకు సమ ఎలక్ట్రానిక్ శ్రేణికి సంబంధించినటువంటి అంశాలను చదువుకోవాలి ఈసారి. లోహాలు అలోహాలు, అదే లోహ సంగ్రహణ శాస్త్రంలో లోహాలు వాటి ఖనిజాలు అనే అంశం నుంచి ఒక బిట్టిని, ఎందుకంటే వన్ కనబడుతుంది మనకు, రైట్. ఆమ్లాలు క్షారాల నుంచి వన్ టూ టూ త్రీ ఖచ్చితంగా వన్ బిట్ ఖచ్చితంగా కనబడుతుంది అని అర్థమవుతుంది. ఈ ఆమ్లాలు క్షారాల్లో వివిధ లవణాలు వాటి పీహెచ్ విలువలు, తటస్థ స్వభావ లవణాలు, ఆమ్ల స్వభావ లవణాలు అలా చదువుతూ ఉంటాం, ఆమ్లాలు క్షారాల నుంచి. నెక్స్ట్ అలానే మనకు నిత్య జీవితంలో రసాయన శాస్త్రం నుండి వన్ ప్లస్ మార్క్ అండి. ప్రధానంగా అంటే ఇందులో మనకు కాలుష్యం అనేది, అలానే భూగోళం వేడెక్కడం, హరిత గృహ ప్రభావం, అలానే ఓజోన్ పొర క్షీణించడం, కృత్రిమ వర్షం, ఆమ్ల వర్షం, వాతావరణ పొరలు, వాటి సమాచారం. ఆ విధంగా మనకు వివిధ పరిశ్రమలు పనిచేసే కార్మికులకు వచ్చే వ్యాధులు లాంటి అంశాలను మనం ప్రా అలానే హరిత రసాయన శాస్త్రం వా లాంటి అంశాలను మనము ప్రాధాన్యత ఇస్తే ఇందులోకి వచ్చే మార్కులను మనం సంపాదించవచ్చు. అలానే మనకు పారిశ్రామిక రసాయన శాస్త్రం నుంచి ఒక మార్కుని అంటే కొన్నిసార్లు వస్తుంటుంది మనకు. ఈ విధంగా మనకు two three four five six seven. అలానే మనకు ఇక్కడ ఈ కర్బన శాస్త్రం నుంచి కొద్దిగా ఐయూ ప్యాక్ని ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఈసారి. ఈ విధంగా మనకు ఒక ఏడు నుండి ఎనిమిది మార్కులను ఈ సంవత్సరం మనం ఎక్స్పెక్ట్ చేద్దాం. ఓవరాల్గా మనకు ప్రిలిమ్స్లో కానిస్టేబుల్లో మనకు అంటే మనకు ఎస్ఐలో చూసినట్లయితే ఏడు నుండి ఎనిమిది మార్కులు, అలానే మనకు కానిస్టేబుల్లో చూస్తే ఎనిమిది నుండి తొమ్మిది మార్కులు. మనకు కానిస్టేబుల్లో ప్రిలిమ్స్ జనరల్ స్టడీస్లోని వంద మార్కులకు గాను మనం నలభై మార్కులు స్కోర్ చేయాలి ఓపెన్ కేటగిరీలో. అయితే ఈ నలభై మార్కుల్లో మనకు కెమిస్ట్రీ నుండి ఎనిమిది నుండి తొమ్మిది మార్కులు కనబడుతున్నాయి. అంటే ఇది చాలా లిమిటెడ్ చాప్టర్లు అండి. కాబట్టి ఎనిమిది నుండి తొమ్మిది మార్కులను మనము సులభంగా ఈ సబ్జెక్టుల నుండి మనం ఈ సబ్జెక్టు నుండి మనము సంగ్రహించవచ్చు, అంటే మనం సంపాదించవచ్చు అండి. అలానే మనము కొద్దిగా మన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్కి సంబంధించినటువంటి విశ్లేషణతో కూడిన అధ్యయనం మనకు ఎక్కువ మార్కులను సంపాదించి పెడుతుందండి. ఈ విధంగా మనం ప్రిపేర్ కావాలి. Thank you and the all the best.